ప్రతిరోజు పొద్దున లేవగానే ఒక్క గ్లాసు బార్లీ నీళ్లు తాగండి చాలు. ఈ బార్లీతో ఎలా వెయిట్ తగ్గాలన్నది మనం బార్లీ డైట్ చెప్పాం ఇంతకుముందు, చాలామంది చేశారు. ఇరవై ముప్పై కిలోలు తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు దాంతో, అంత బాగా పనిచేస్తుంది. సో నేను వెయిట్కి ఎలా పనిచేస్తుందో నేను చెప్పక్కర్లేదు మీకు. బార్లీ గింజల్ని పొద్దున్న లేవగానే ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్లు బార్లీ వేయండి. బార్లీ వేసి దాన్ని సన్న సెగ మీద బాగా మరగకాయాలి. మరగ కాచేసరికి ఏమవుతుందంటే దాంట్లో నుంచి గింజల్లో నుంచి కంటెంట్ అంతా కూడా మీకు నీళ్ళలోకి వచ్చేస్తుంది. తర్వాత దాన్ని వడకట్టేసి ఆ గ్లాస్ నీళ్లు మీరు తాగండి. తాగేటప్పుడు దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉప్పు వేయడం కానీ చక్కెర వేయడం కానీ చేయకూడదు. కేవలం నిమ్మకాయ మాత్రమే పిండాలి. కాదు ఇంకా కొంచెం బెనిఫిట్ కావాలంటే బెల్లం యాడ్ చేసుకోవాలి. నల్ల బెల్లం మాత్రమే యాడ్ చేయాలి. ఈ రెండు మాత్రమే ఆప్షన్స్ ఉంటాయి. ఇది చేయడం వల్ల is a natural diuretic. ఇది అంటే మీ బాడీలో ఉన్నటువంటి మలిన పదార్థాలన్నింటిని కూడా బయటకు పంపిస్తుంది. ఇప్పుడు కాళ్ళవాపులు వస్తున్నాయి, పొట్టలో నీరు చేరుతున్నాయి, ఇటువంటి అంటే డయూరిటిక్స్ అని చెప్పి బయట ట్యాబ్లెట్లు ఇస్తూ ఉంటారు. వాటికన్నా ఎఫెక్టివ్గా ఇది బాగా పనిచేస్తుంది. దీన్ని తీసుకుంటే మీ బాడీలో ఉన్న మలిన పదార్థాలను క్లియర్ అయిపోయి డీటాక్స్ అయిపోతుంది బాడీ, న్యాచురల్ డీటాక్స్. మీరు ఎక్కడికో అక్కడికి ఇక్కడికి సెంటర్కి పరిగెత్తాల్సిన అవసరమే లేదు. జస్ట్ ఒక గ్లాసు బార్లీ నీళ్ళు తాగితే చాలు. దీంట్లో ఫైబర్ ఉంటుంది. ఫైబర్ ఉండడం వల్ల మీకు కొలెస్ట్రాల్ అబ్జార్ప్షన్ తగ్గిస్తూ ఉంటుంది. దీన్ని కొంచెం చల్లార్చి తాగడం వల్ల ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ, అల్సర్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. దీంట్లో ఉండేటువంటి కాంటెంట్ గ్లూటాథయోన్ అంటారు. ఇటువంటిది ఉండడం వల్ల ఇది మీకు ఆ ఇన్సులిన్ ప్రొడక్షన్ పెంచుతుంది ఒకటి. డైజెషన్ అంటే డైజెషన్ స్లో అయ్యి మీకు గ్లూకోజ్ లెవెల్స్ పెరగడాన్ని స్లో చేస్తుంది. దానివల్ల మీ గ్లూకోజ్ను కూడా కంట్రోల్లో ఉంచుకోవచ్చు. మీ లివర్ని స్టిమ్యులేట్ చేస్తుంది. లివర్ని స్టిమ్యులేట్ చేయడం వల్ల ఫ్యాటీ లివర్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఈవెన్ లివర్ కూడా డీటాక్స్ అవుతుంది దీంతో, అంత బాగా పనిచేస్తుంది. ప్లస్ డయూరిటిక్ అని మనం చెప్తూనే ఉన్నాం. మీ జిఎఫ్ఆర్, గ్లోమెరులార్ ఫిల్ట్రేషన్ రేట్ దాన్ని పెంచుతుంది. దాన్ని పెంచడం వల్ల కిడ్నీస్ అనేటివి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి.